రాష్ట్ర రాజధాని అమరావతిలో అమరజీవి పొట్టి శ్రీరాముల శృతివనం కోసం స్థలం కేటాయించడంతో పాటు యాభై ఎనిమిది అడుగుల అమరజీవి పొట్టి శ్రీరాముల విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని ప్రకటించిన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు కావలిలో ఈ నెల ఇరవై తేదీ పారాభిషేకం చేయనున్నట్లు రాష్ట్ర ఆర్యవైశ్య నేత కాబలి మండల అధ్యక్షుడు తటవర్తి రమేష్ పేర్కొన్నారు ఆయన మాట్లాడుతూ అమరజీవికి అరుదైన గుర్తింపు ఇస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేస్తున్న కార్యక్రమానికి ఆదివైసీ నేతలందరూ తరలి రావాలని పేర్కొన్నారు అనంతరం అమరజీవి పొట్టి శ్రీరాములకు నివాళులర్పిస్తున్నట్లు వివరించారు అంతేకాక కాబరీపట్నంలో విధులు నిర్వహించే ట్రాఫిక్ పోలీసులకు కిట్లు పంపిణీ చేస్తామని వివరించారు అందరికీ నమస్కారం జయవాసు జయజయవాసువి కావలి మండల ఆర్యవ్య సంఘం ఆధ్వర్యంలో ఆదివారం అనగా ఇరవై తేదీ పలు కార్యక్రమాలు నిర్వహించడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది అందులో భాగంగా నారా చంద్రబాబు నాయుడు గారు నారా చంద్రబాబు నాయుడు గారు అమర్జీ అమర్జీవి పొట్టి శ్రీరాములు గారికి అరుదైన గౌరవం ఇచ్చారు ఆ సందర్భంలో అమరావతిలోని శాఖమూరు పార్క్ నందు సిక్స్ పాయింట్ ఎయిట్ ఏకర్స్ కేటాయించడం జరిగింది స్మృతివనం ఏర్పాటు చేయడం కూడా జరుగుతుందని చెప్పారు అదేవిధంగా యాభై ఎనిమిది అడుగుల విగ్రహాన్ని కూడా నెలకొల్పుచున్నారు అందులో భాగంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం చేయడం జరుగుతూ ఉంది అదేవిధంగా పొట్టి శ్రీరాములు గారికి నివాళులర్పించడం కూడా జరుగుతూ ఉంది ఇందులో భాగంగా కావలి ఆర్యవ సోదరి సోదరులందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయపదం చేయాల్సింగా కోరుచున్నాము అదేవిధంగా కావలి నియోజకవర్గంలోని భూగోళ మండలం కానివ్వండి దగ్గర్తి మండలం అదేవిధంగా అల్లూరు మండలం కావల ఊరల మండలంలో ఉన్న అరవై సోదరి సోదరులందరూ కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం తదుపరి కావలి డిఎస్పి గారు ఆఫీస్ నందు కావల్లో నిత్యం ట్రాఫిక్లో ఉండే ఎండ వాహనానికి కష్టపడే హోంగార్డ్స్కి ఒక కిట్టు ప్రతి ఒక్కరికి ఒక కిట్టు ఏర్పాటు చేయడం జరిగింది కావలి అరవై సంఘం ఆ కిట్ అనగా బట్టలు అదేవిధంగా టోపీ అదేవిధంగా స్పెట్స్ బ్లౌజెస్ అన్నీ కలిపి ఒక కిట్గా ఏర్పాటు చేయడం జరిగింది ఈ కిట్స్ కూడా డిఎస్పి గారి ఆధ్వర్యంలో డిఎస్పి గారి ఆఫీస్ నందు ఇవ్వడం జరుగుతూ ఉంది ఈ రెండు కార్యక్రమాల్లో కూడా పాల్గొని ఈ రెండు కార్యక్రమాలు జయప్రదం చేయాల్సిందిగా కోరుచున్నాం జైవాసవి జై జయ వాసవి